Hi friends, good evening. ఈరోజు ఒక మొక్క చూపిస్తాను చూడండి. ఇది కుప్పింటాకు. చాలా మంచి మొక్క ఇది. పేదలకు సాదలకు అందరికీ ఉపయోగపడే మొక్క ఇది. ఎట్లా పనిచేస్తుందంటే, కాళ్ళు ఊదిపోయి దెబ్బలు తగిలి ఊదిపోయి పుండ్లకు నొప్పులకు మరి ఇంకో రకరకాలుగా ఈ కుప్పింటాకు ఆకులు మాత్రం కోసుకొని దంచి దీని రసం తీసుకోవాలి. రసం వస్తుంది దీంట్లో. రసం తీసుకొని పసుపుతో వేసి బాగా రుద్దేయాలి. పసుపు రుద్దేసి పసుపు కొమ్ములే, పసుపు పొడి వేయకూడదు, కొమ్ముతోనే రుద్దుకుంటే ఆ రసంలో ఎక్కడో దెబ్బ తగిలి ఊదిందో దెబ్బలు తగిలిందో దానికి ఇది ఈ రసం పూసినామంటే ఆ వాపు తగ్గిపోతుంది, పుండు తగ్గిపోతుంది. చూడండి ఆకులు మన బిస్కెట్ కలర్లో ఉంటుంది. నెమలి పింఛం ఎట్టుంటుందో అలాగుంటుంది ఇది ఆకు. ఇది తింటే కూడా చేతికి ఇది తెలియదు. చూడండి, చాలా మంచి మొక్క ఇది. దీని కాయలు ఇట్లా ఇలాగ ఉంటుంది. ఈ కాయలు ఇలాగ ఉంటుంది. చెట్టు ఇది, తీగ కాదు. ఈ పంట లాగా అయ్యింది అది ఈడ. ఎంత అది కుప్పింటాకే. మంచి మొక్కలు ఇవి. ఎక్కడ చూసినా కాలువల్లో, కయ్యల్లో, రోడ్ల పక్కలంతా కూడా ఉంటుంది. మేమంతా అడవుల్లో ఉండేటప్పుడు ఇవే వాడేది. ఏమన్నా అడవులకు పోయినప్పుడు వచ్చినప్పుడు దెబ్బలు తగిలి ఏమి ఈ ఆకు దంచి రసం పిండుకొని పసుపు కొమ్ము వేసి రాసి రుద్ది కొద్దిగా సున్నం వేసుకొని పూసేస్తే తెల్లారికంతా ఆ వాపు తగ్గిపోతుంది. వాపు తగ్గిపోయి మామూలుగా అయిపోతుంది.
చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి ఈ ఆకు, ఈ చెట్టు. మీకు కనపడతా ఉంటుంది ఆడాడ. నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా పేరు mahaboob basha, Yadamari, Chittoor జిల్లా. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను, చూడండి. మంచి మూలికలంతా ఉన్నాయి మన కోసం, భగవంతుడు సృష్టించిన మూలికలు ఉన్నాయి. అవి తెలుసుకోవాలా మనం. పల్లెల్లో, పట్టణాల్లో, అడవి ప్రాంతాల్లో ఉన్నాయి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి కృతజ్ఞతలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ప్రోత్సాహం ఇవ్వండి. Thank you, thank you watching for my channel. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. నెమలి పింఛన్లాగా ఉంటాయి ఈ ఆకులు, ఈ కాయలు. మంచి గాలి ఎత్తుకుని ఉండదు, గాలి వాతావరణం. ఒరిజినల్ కూప్పింటాకు ఇది. దీంట్లో ఏమి కల్తీలు గిల్తీలు రావు. కూప్పింటాకు అంటే ఇదే.